Welcome to R T I Telugu news. Mancherial జిల్లా మందమర్రిలోని కళ్యాణిఖని భగత్ సింగ్ నగర్ ఒకటవ జోన్లోని సింగరేణి క్వార్టర్స్లోకి తాగే నీరు దాదాపుగా నెల రోజుల నుండి సరిగా రావడం లేదని అక్కడి జనం వాపోతున్నారు. సివిల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఎవరు పట్టించుకునేవారు లేరని, రాజకీయ నాయకులు సైతం ఓట్ల కోసం ఎలక్షన్ల సమయంలో వస్తారు, తర్వాత రారని, సమస్యలను పట్టించుకోవడానికి ఎవరు రారని సింగరేణి కార్మికులు వాపోతున్నారు. డ్యూటీలు చేసి ఇంటికి వచ్చేసరికి నీళ్లు సరిగా లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు ఇకనైనా ఈ విషయంపై చర్యలు తీసుకొని కాలనీ కాలనీవాసులు కోరుకుంటున్నారు.
ఇంట్లో ఉన్న వాటర్ పరిస్థితి.
అగో నీళ్ళు పట్టుకొస్తా మోస్తాను అన్నట్ట. నలుగురు కనబడితే మంచిగా ఉండు.
నైట్ షిఫ్ట్ చేసేసి ఇప్పుడు ఇంట్లో కనీస అవసరాలకు కూడా నీరు లేక బోరింగ్ నుంచి కొట్టుకొస్తున్నా. ఇది ఇంట్లో ఉన్న వాటర్ పరిస్థితి.